ఏముంది చెప్తారు?
నా బతికే సార్ ఈ పరిస్థితి. 7 ఎకరాలు చేయండి సార్ నేను. నా వ్యవహారం వేస్తున్నారు సార్, నాకు నిద్ర పట్టట్లేదు సార్, నా పరిస్థితి బాగాలేదు. మందు పోసుకొని సార్, ఈ పని ఎట్టని కూడా సార్ నేను చెప్తున్నాను. ఈ చేలి తలక నువ్వు సార్. 7 ఎకరాలు ఇది చిన్న విషయం కాదు సార్. ఇది నా పరిస్థితి ఎట్లుంది అనుకుంటే ఒక్క పలిగిపోతుంది. వాళ్ళందరూ కలిసి పొలం కాడిపోతారు చూడ్రి. నా తప్పుడు నన్ను అడుగురు సార్, మీ దండం పెడతా, మీరు ఏం చేస్తారో చేయరి. నన్ను మాయ మాయ చేసి, మాయ మంత్రాలు చేసి మంచి వడ్డాన్ని ఇచ్చాడు సార్. నాకు ఇట్లా అనుకోలే. మా అమ్మ బస్తాలు బస్తాలు తొక్కుతున్నారు సార్ డబ్బులు. మంది రోజులు కొట్టి డబ్బులు కొట్టి కుప్ప చేసి సార్. మా పరిచయం సార్, ఇది పరిచయం సార్. మీరు ఒకటి ఆలోచించుకోండి సార్, నాకు ఒక్క పని పోతుంది సార్. పొలం కాడ తీసుకుపోతాను, 7 ఎకరాలు నాటు పెట్టాను సార్ నేను. నీ ఏం చేయాలి సార్, మీరు చెప్పండి సార్, ఈ పరిచయం తీసుకుంటారు సార్. ఇవాళ వారం రోజులు, 10, 15 రోజుల నుంచి నేను ఫోన్ చేస్తే అసలు లెక్క చేస్తా సార్.
ఎత్తలే ఫోన్.
ఏం లాభట్లే. ఎవరితో చెప్పి, ఏ చెల్లితో చెప్పి గురించి లాభట్లే సార్. మా పరిచయం మీరు చెప్పండి. నీ మందు డబ్బా తీసుకొని పోసుకొని చస్తా. లాస్ట్కి మాత్రం నువ్వు చెప్తాను, ఇది ఏమైతే అంతవరకు వస్తా, అంతవరకు. నేను ఈయన చస్తా, ఎక్కడ పోను, నిన్నే ఈ మిల్లు ముంగల్లో చస్తా. ఈ పొలం చూసి మీరు చూర్రి, ఈ పరిచయం ఏందో మీరు కనిపారు. ఒకటి కాదు, రెండు కాదు, 7 ఎకరాల పొలం మీరు చేసింది.